మత్తు చేస్తుంది జీవితాన్ని చిత్తు. నేడు మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో ర్యాలీ నిర్వహించి విద్యార్థిని విద్యార్థులచే సిబ్బందిచే ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఉపన్యాసం, పెయింటింగ్ గెలుపొందిన విద్యార్థులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో యాంటీ డ్రగ్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని కళాశాల, పాఠశాల యాజమాన్యాలకు సూచించారు. పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు గమనిస్తూ ఉండాలని తెలిపారు. యువత ఎంతో బంగారు భవిష్యత్తు కలిగి ఉండవలసిన వారు కొంతమంది చెడు మార్గాల వైపు ఆకర్షితులవుతున్నారని, మత్తుకు అలవాటు పడి గంజాయి అలవాటు చేసుకుని జీవితాలు నాశనం చేసుకుంటున్నారని వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలు సేవించేవారు వారి మానసిక స్థితిని కోల్పోయి నేరాలు చేసే అవకాశం ఉంటుందన్నారు. గంజాయి వంటి మత్తు పదార్థాలు మానవుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయని, నరాలు, గుండె సహా ప్రధాన అవయవాలు దెబ్బతినే అవకాశం ఉన్నదని తెలిపారు. గ్రామాలలో, పట్టణాలలో మారక ద్రవ్యాల విషయంలో మారక ద్రవ్యాలకు యువతను దూరంగా ఉంచాలని, డ్రగ్ రహిత తెలంగాణ సమాజం కొరకు అందరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ సర్కిల్ ఎస్ఐలు మహేష్, తిరుపతి, వివేక్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు, సిబ్బంది, పోలీస్ సిబ్బంది, వివిధ స్కూళ్ల, కళాశాల విద్యార్థినీలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మాదకద్రవ్యాల అక్రమ రవాణా మరియు అవుతానని, డ్రగ్స్ వాడకం వలన కలిగే గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు డ్రగ్స్ బారిన పడకుండా కొనుగోలు చేసే వ్యక్తుల డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని. రైట్.
చాలా మంది యువత, చాలా మంది ఈ గంజాయి బారిన పడి తమ జీవితాలను కోల్పోతున్నారు. దాంతోపాటు వాళ్ళపై ఆశలు పెట్టిన వాళ్ళ తల్లిదండ్రులను కూడా నిరాశకు గురి చేస్తున్నారు. ఈరోజు ఈ ప్లెడ్జ్లో మీకు అంటే దీని యొక్క పర్పస్ అనేది అర్థమైంది కదా. ఇది డ్రగ్స్ నిర్మూలన అనేది ఒక పోలీస్ వారు, ఎక్సైజ్ వారు, లేకపోతే కొంత ప్రభుత్వాధికారుల చేతనే మాత్రమే కాదు, మనందరం కలిసికట్టుగా ఇన్వాల్వ్ అయితేనే మనం డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ డ్రగ్స్ గంజాయి సంబంధించిన ఏదైనా సమాచారం ఉన్నప్పటికీ, ఏదైనా ఇంకా ఇతర ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీరు బాధ్యతగా పోలీస్ వారికి కానీ, ఎక్సైజ్ శాఖ వారికి కానీ సంబంధిత అధికారులకు తెలియజేయాలి. మీ సహకారం లేకుండా మేము ఏది కూడా సంపూర్ణంగా అచీవ్ చేయలేము. సో మీ కోఆపరేషన్ అవసరం కాబట్టి మీ అందరినీ భాగస్వాములు చేస్తూ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా దయచేసి ఈ విషయాన్ని గమనించి మాకు ఈ గాంజా నిర్మూలనలో కానీ ఫర్దర్గా ఏదైనా మనం ఎరాడికేట్ చేయడానికి సహకరించగలరని కోరుతున్నాము.
ఉంటారు.
అలాంటి ఏమైనా ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అది కూడా ఒక రకమైన మత్తు పదార్థానికి బానిస కావడమే. అలాంటి ఏవి కూడా మన దగ్గర లేకుండా మనం చూసుకోవాల్సిన మన సామాజిక బాధ్యతగా మనం భావించాలి. సో అందరికీ వచ్చినందుకు అందరికీ thanks. So.